VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.
काय जरा तुम्ही आड़े हटो जी, खाली आड़े ठहरे तो का- कैसा है? सोकर सोकर वो फोन कर लो जी, जो पीछे हो तुम्हारा सिर आड़े आ रहा है।
వాళ్ళు ఫేవర్లో ఉన్న వాళ్ళు తీసుకుని వచ్చినారు.
ఓకే
అది ఎట్లా వస్తారని మేము ఎదురు చేస్తే వాళ్ళు మాకు లోపల లేపించి ఇది చేసినారు.
అనా,
మేము ఇరవై సంవత్సరం నుంచి వాళ్ళ దగ్గర ఉండి చూస్తున్నాము.
దయచేసి ఎంతో కష్టపడి లోన్లు తెచ్చుకొని నానా బాధలు పడి ఆ లారీలు నడుపుతూ ఉంటారు. లారీ నడిపే కష్టం నాకు తెలుసు, చాలా ఇబ్బంది పడతా ఉంటారు. ఏదో ఆ లారీ మీద ఆధారపడి మీ కుటుంబాలన్నీ బతుకుతా ఉన్నాయి. మీరందరూ బాగుండాల, మీరందరూ బాగుండాలా, మీ కుటుంబాలన్నీ బాగుండడానికి నేను ఎమ్మెల్యే అయినా. అర్థమైందా? రెండవది, మీకు అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, ఇంతకుముందు ఎమ్మెల్యేలు అయి ఉండొచ్చు, ఇంతకుముందు రాజకీయ నాయకులు కానీ ఇంకెవరన్నా వస్తే లారీ ఓనర్ అసోసియేషన్లోకి వస్తే డబ్బులు వస్తాయి, లారీ అసోసియేషన్లోకి వెళ్తే అది నాకు ఇంకేదో మామూలు తెచ్చిస్తారు, లారీ అసోసియేషన్కి వెళ్తే ఇంకేదో చేస్తారు అని డబ్బులు ఎక్స్పెక్ట్ చేసి చేస్తున్నారు.
అదే అదే.
నేను అత్యంత నిజాయితీ పరుణ్ణి.
అందుకోసం మీ కాడ వచ్చినాం, మీ కాడ వచ్చినాం అన్న.
నేను ఈరోజు చెప్తా ఉన్నాను, మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నాను, అర్థమైందా? ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించను. నాకు మీరు బాగుండాలా, వ్యాపారస్తులు బాగుండాలి. నాకు మీరు ముఖ్యమే, వ్యాపారస్తుల కుటుంబాలు కూడా ముఖ్యమే. ఓనర్లకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను, సరేనా? మీకు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి, ఆర్టీఓల దగ్గర నుంచి, ఇంకోటి దగ్గర నుంచి ఇంకోటి దగ్గర నుంచి ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా వచ్చి నన్ను కలవచ్చు, ఏమి ఇబ్బంది ఏమీ లేదు, సరేనా? మీరు లారీలన్నీ బ్రహ్మాండంగా చేసుకుని బాగా సంపాదించుకుని మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి, అర్థమైనా?
మీరెంత ముఖ్యమో నాకు వ్యాపారస్తులు కూడా అంతే ముఖ్యం. మీరు తప్పు చేయొద్దు, వ్యాపారస్తులు తప్పు చేయొద్దు. మీరు ఈ ఊర్లో ఎవ్వరికీ కూడా మామూళ్ళు ఇవ్వాల్సిన పని లేదు. నేను మామూళ్ళు తీసుకోను. అర్థమైందా? ఎవ్వరికి మీరు ఈ ఊర్లో మామూళ్ళు ఇవ్వాల్సిన పని లేదు. ఎవడు మీ మీద దౌర్జన్యానికి రాడు, గూండాగిరి చెయ్యడు, డబ్బులు అడగడు. ఇంక మీకేం కష్టం అని చెప్పండి. నా వైపు నుంచి ఏమి కష్టం లేదు. అర్థమైందా? ఎవడైనా సరే మీ మీద దౌర్జన్యానికి వస్తే, మీ మీద ఎవడన్నా గూండాగిరి చేస్తే, మిమ్మల్ని ఎవడన్నా మామూళ్ళు అడిగితే నా దగ్గరికి రండి, తోలు తీసేస్తాను ఎవరికైనా సరే. మనమందరూ కూడా ఊరిని బాగు చేసుకోవాలి. మీరందరూ నాకు ఓటు ఎందుకు వేశారు? మార్పు కోసం ఓటేశారు, అవునా? సో మార్పును తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటాను. అయ్యా, ఇప్పటిదాకా రాజకీయం అట్లా ఉంది కదా, మేము అట్లాగే చేస్తామంటే నాకొద్దు. మీరు కూడా మారుతాను, మీరు కూడా మార్పు కావాలంటే నేను కరెక్ట్ పర్సన్. అట్లా కాదు, మేము అట్లా రాజకీయమే చేస్తాం, మాకు గూండాగిరి అంటే ఇష్టం, గొడవలంటే ఇష్టం, మేము ఎవరినంటే వాళ్ళని వేధిస్తాం, మా కమిషన్లు కావాలి, మేము మామూళ్ళు కావాలి, అర్ధరాత్రి రాత్రి రాత్రి కోట్లు సంపాదించాలంటే నేను సరైన పర్సన్ కాదు. ఏం బా మీ నేను ఎమ్మెల్యే అయింది మీ కష్టాలు తీర్చడానికే. ఏం బా మీ మీద జులుం చేయడానికి కాదు, మీ మీద అజమాయిషీ చేయడానికి కాదు, నాకేదో పదవులు కావాలని కాదు. నాకు నేను అనుభవించిన పదవుల్లో ఎమ్మెల్యే పదవి అన్నిటికంటే చిన్నది. ఏమబ్బా, అయినా కూడా ఎందుకు ఒప్పుకోనని నేను ఇక్కడికి వచ్చినాను? మీకు అందరికీ సేవ చేద్దామనే ఏకైక కారణంతో వచ్చినాను. ఈ ఊరిని బాగు చేద్దామని వచ్చినాను. రాత్రి పగలు కష్టపడతా ఉన్నానా లేదా చెప్పండి మీరంతా? ఒక్క గంట పడుకోకుండా ఈ ఊరి కోసం ఏడాడ పోయి ఎవరెవరన్నా కలుస్తా ఉన్నా. ఎవరన్నా ఇంతకుముందు ఇలా చేశారా? నేను ఎందుకు చేస్తా ఉన్నా? ఆలోచన చేయండి ఒకసారి. చేసేది మీకోసమే కదా, నా కోసమా? మీరంతా మీ కుటుంబాలతో ఉన్నారు. నా భార్య బిడ్డలను అక్కడ వ్యాపారంలో వదిలిపెట్టి ఎక్కడో ఉంటే నేను ఇక్కడికి వచ్చి రాత్రి పగలు కష్టపడతా ఉన్నా.
ఇవన్నీ ఎవరి కోసం చేస్తా ఉన్నా? మీకోసం, ఈ ఊరి కోసం చేస్తా ఉన్నా. అర్థం చేసుకోవాలి. మీరందరూ కూడా నన్ను చేతులెత్తి దీవించాల. అంతకు మించి నేను ఏమీ కోరను మీ దగ్గర నుంచి. ఒక్కసారి నన్ను దీవించండి అంతే తప్ప నేను పని చేయడానికి, ఎక్స్ట్రా పని చేయడానికి అంతే. దీవించండి అంటే జేబులోంచి డబ్బులు తీసుకొచ్చి అది నా జీవితంలో నేను ఎవరి డబ్బులు ఒక రూపాయి ముట్టుకోను. నా కష్టార్జితమే నాకు సరిపోతుంది. ఎవరిని వేధించను. ఇది ప్రజలకు కూడా చెప్పండి పోయి. నా పేరు చెప్పి ఎవడన్నా మామూలు వసూలు చేస్తే, నా పేరు చెప్పి ఎవడన్నా గూండాగిరి చేస్తే, నా పేరు చెప్పుకొని నేను గవర్నమెంట్లో ఉన్నాను కదా జనాల్ని పీల్చుకు తింటాను, నువ్వు లారీకి ఎక్కువ బాడికి చెప్పు, ఆ ఎక్కువ చెప్పిన బాడికి నాకు ఇవ్వు, దాన్ని నా జేబులో పెట్టుకుంటా, నీకు సగం నాకు సగం, అట్లా చేస్తారా? నిజాయితీగా ఉంటారా?
నిజాయితీగా ఉండాలి.
అయ్యా, రెండవ గుర్తు పెట్టుకోండి, మీకు బాడుగలు ఇచ్చేదంతా వ్యాపారస్తులు. వ్యాపారస్తుల్ని గౌరవించాలా. నేను చెప్పా, నేను మన ఊర్లో వ్యాపారస్తుల్ని చూసి అబ్బా ఇంత బాగున్నారు ఇక్కడ వ్యాపారస్తులు, ఇంత బాగున్నారు ఇక్కడ లారీ ఓనర్లని, ఇంకో వంద మంది వచ్చి ఆదోన్లో బతకాల.